Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ 3, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఫాహిల్ ప్రాంతంలో గృహ కార్మికుల్ని అక్రమంగా నియమిస్తున్నటువంటి ఒక గృహ కార్మికుల కార్యాలయంపై కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు మరియు భద్రతా అధికారులు దాడులు నిర్వహించి అక్కడ సుమారుగా ఒక 29 మంది మహిళా గృహ కార్మికుల్ని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్రమంగా గృహ కార్మికులు నియమించుకోవడం జరుగుతుంది. అంటే ఎవరైతే పారిపోయి ఉంటారో లేదంటే ఎవరైతే బయట పని లేకుండా ఉంటారో అలాంటి వారిని నమ్మబలికి వీళ్ళ దగ్గర పనులకు కుదుర్చుకోవడం, దాని తర్వాత వీళ్ళు వాళ్ళని వేధించడం ఇలాంటి ఏదైనా చేస్తున్నారంట. వీళ్ళు సుమారుగా ఒక్కొక్క గృహ కార్మికుల్ని వాళ్ళు kuwait వాళ్ళకి ఇవ్వడానికి వసూలు చేస్తుంది ఎంత తెలిసిన 1100 నుంచి 1300 దినాల వరకు ఇతనికి వసూలు చేస్తున్నారంట. ఇది గవర్నమెంట్ నిర్ణయించినటువంటి గరిష్ట ధర ఏదైతుందో దానికన్నా ఎక్కువ. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే లీగల్గా ఏమైనా పిలుచుకొచ్చిన వాళ్ళు అంటే కాదు, ఇక్కడ ఎవరైతే నిరాశ్రయులుగా అంటే ఎవరైనా పారిపోయిన వాళ్ళు అటు ఇటు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళందరినీ హైర్ చేసుకొని వీళ్ళని అక్రమంగా పనులకి ఏదైనా పెట్టడం జరుగుతుంది, ఏదైనా డబ్బులు తీసుకొని. సో అలాంటి పనులు చేస్తుండటంతో రైడ్ చేసి 29 మంది అక్కడ పనిచేస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మహిళల్ని అదుపులో తీసుకున్నారు. అలాగే దాని నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని అల్ ముత్లా ప్రాంతంలో ఒక డెలివరీ డ్రైవర్ తన కార్ని ఒక దగ్గర పార్క్ చేసి ఆ ఆర్డర్ అయినటువంటిది డెలివరీ చేయడం కోసం అడ్రస్ వెతుక్కుంటూ ఉన్నాడు. సో ఆ ఇల్లు ఈ ఇల్లు అంటే కూడా చూసుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంలోనే ఒక వ్యక్తి ఆ కారును దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయాడు. సో దీంతో ఆ ప్రవాసీయుడు ఏం చేశాడంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సార్, ఈ విధంగా నా వెహికల్ నేను ఈ విధంగా డెలివరీ ఇవ్వడానికి వచ్చాను, సో నా వెహికల్ ఎవరో పట్టుకెళ్ళిపోయారని చెప్పేసి కంప్లైంట్ అతనికి ఇచ్చారు. ఈయన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఈ పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం అందించారు. వాళ్ళు జాబ్రల్ అలీ ప్రాంతం ఏదైతుందో అక్కడ ఈ డ్రైవర్ని అతనికి అదుపులో తీసుకున్నారు. ఎవరైతే వెహికల్ని దొంగతనం చేసి తీసుకెళ్ళిపోతున్నాడో అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న సమయానికి అతని దగ్గర మాదకద్రవ్యాలు కూడా లభించాయి. సో మాదకద్రవ్యాలకి అలవాటు పడి డ్రగ్ అడిక్ట్ అయిపోయిన ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తి ఈ వెహికల్ దొంగతనం చేసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే వెంటనే తేరుకున్నటువంటి భద్రతా అధికారులు అతన్ని అదుపులో తీసుకున్నారు. ఆ వెహికల్ని ఎవరైతే పోగొట్టుకున్నారో, ఎవరి దగ్గర అయితే దొంగతనం చేయబడిందో ఆ వ్యక్తికి ఆ వెహికల్ని అతనికి అప్పచెప్పారు. సో ఇక్కడ త్వరగా స్పందించినటువంటి భద్రతా అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా త్వరగా జరిగింది ఈ పని అంతా కూడా, ఏదో రోజుల తరబడి వారాల తరబడి కాదు, వెంట వెంటనే జరిగిపోయాయి అనమాట. సో ఎవరైతే ఆ వెహికల్ని పోగొట్టుకున్న డ్రైవరు, ఆ డ్రైవర్ అయితే కనుక చాలా సంతోషించాడు. ఎందుకంటే డెలివరీ డ్రైవర్ అనేసి అంటే ఎంతో కష్టపడి వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు పాపం. ఒకసారిగా వెహికలే పోయిందనుకోండి, మరి అతనికి పని పోయినట్టే కదా ఇంక లెక్క. సో పని లేకనే రూమ్లో కూర్చోవాలంటే చాలా కష్టం ఈ రోజుల్లో. అందులో కువైట్లో ఈ రోజుల్లో పని లేకపోతే ఇప్పుడున్నటువంటి ఖర్చులకు చాలా కష్టం. సో అలాంటి ఆ డ్రైవర్కి మళ్ళీ తిరిగి బండి దొరకడంతో చాలా ఆనందించాడు.
కొద్ది రోజుల క్రితం కువైట్లోని ముత్లా ప్రాంతంలోని ఒక జమియా దగ్గర ఒక వ్యక్తి వస్తువులు తీసుకొని పారిపోయాడు డబ్బులు ఇవ్వకుండా అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అతనికి 15 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఒక జమియా దగ్గర కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుడు వచ్చాడు, కొన్ని వస్తువులు తీసుకున్నాడు. అయితే డబ్బులు ఇవ్వకుండా పారిపోవడానికి ప్రయత్నం చేశాడు కారు ఎక్కి. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ క్లర్క్, అక్కడ పనిచేసినటువంటి క్యాషియర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి ఆ వెహికల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే అతన్ని కూడా పక్కకు తోసేసి కారుతోటి నెట్టేసి అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఆ నెట్టినటువంటి క్రమంలో ఇతనికి కూడా గాయాలయ్యాయి. ఎవరికి అక్కడ పనిచేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అడ్డుకోవడానికి ప్రయత్నం చేశాడో ఆ కారుని, అతనికి కూడా గాయాలయ్యాయి. అది కూడా తీవ్రమైన గాయాలయ్యాయి. అప్పుడు హాస్పిటల్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ కూడా అతనికి అందించడం జరిగింది. అయితే దీని తర్వాత వీళ్ళు భద్రతా అధికారులు కనుక విచారణ చేపట్టారు. సో ఆ విచారణలో ఆ వ్యక్తి ఏం చేస్తుంటే అతను ఉపయోగించినటువంటి కారు వచ్చి తన తల్లిది. అయితే ఇతను ఇలాంటి పనులు చేస్తుంటే ఆ తల్లికి తెలియదు. తల్లికి తెలియకుండా తల్లి కారు తీసుకొని వచ్చి ఏ విధంగా దొంగతనాలకు పలు ఏరియాల్లో జమియాల్లో ఇలాంటి వాటిని లక్ష్యంగా చేసుకొని దొంగతనాలకు పాల్పడడం, అంటే వస్తువులు తీసుకోవడం, డబ్బులు ఇవ్వకుండా పారిపోవడం, సో ఇలాంటివి చేస్తున్నట్లు. అయితే అలా చేస్తున్నప్పుడు నెంబర్ ప్లేట్ కూడా మార్చేస్తున్నట్లు గుర్తించారు. దొంగతనం చేసినట్టు కార్లు ఏవైతే ఉంటాయో ఆ కార్లకు సంబంధించినటువంటి నెంబర్ ప్లేట్లు తీసి దీనికి పెట్టడం, తీసుకెళ్ళడం, ఈ విధంగా దొంగతనం చేసి వెళ్ళిపోవడం. దాని తర్వాత ఏమి తెలియదు ఆ నెంబర్ ప్లేట్లు తీసి ఆ తల్లి కారు తీసుకెళ్ళి మళ్ళీ తల్లికి అప్పు చెప్పాడు. ఇలాంటి పనులు అయితే చేస్తున్నాడు. సో ఇవన్నీ కూడా నిరూపితం కావడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అతనికి 15 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు మాదకద్రవ్యాల కేసులో ఏషియన్ దేశాలకు సంబంధించిన ఒక ప్రవాసిని, అలాగే కువైట్కి సంబంధించిన ఒక పౌరుని అదుపులో తీసుకున్నారు. వివరాలు మనం చూసుకున్నట్లయితే ఫర్వానియా ప్రాంతంలో ఒక ఏషియన్ వ్యక్తి లేట్ నైట్లో అంటే అర్ధరాత్రి తర్వాత తన వెహికల్ని అనుమానాస్పదంగా ఒక దగ్గర పార్క్ చేస్తున్నాడు. ఇది గమనించినటువంటి పెట్రోలింగ్ వెహికల్ వాళ్ళు, అంటే భద్రతా అధికారులు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎందుకు ఇక్కడ పార్క్ చేస్తావు ఏంటని చెప్పేసి క్వశ్చన్ చేసి తనిఖీ చేసి చూడంగా అతని దగ్గర మాదకద్రవ్యాలు అతనికి లభించాయి. చిన్న చిన్న ప్యాకెట్లు ఒక 15 ప్యాకెట్స్ అతనికి మాదకద్రవ్యాలు లభించాయి. సో దాంతో అతన్ని అదుపులో తీసుకున్నారు. అలాగే కువైట్లోని సులభీఘాత్ ప్రాంతంలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడి దగ్గర కూడా మాదకద్రవ్యాలు అతనికి లభించాయి. అతని దగ్గర మాదకద్రవ్యాలతో పాటుగా గొడ్డలి, కత్తి ఇలాంటివి కూడా లభించాయి అన్నమాట. సో అతని కూడా అదుపులో తీసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని జిలీబాల్ షువేక్ ప్రాంతంలో కారు మెకానిక్ ఒక అతను కారు తన పైన పడడంతో ప్రాణాలు కోల్పోయాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక మెకానిక్ కారుని రిపేర్ చేస్తున్నారు. జనరల్గా కారుని రిపేర్ చేస్తున్న సమయంలో మనందరికీ తెలుసు కదా, హైడ్రాలిక్ పైన హైడ్రాలిక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దానిపైన కారు నిలబెడతారు. దాన్ని లిఫ్ట్ చేస్తుంది పైకి. అది కారు కొంత హైట్కి వెళ్ళిన తర్వాత దాని కింద నుంచి ఆ మెకానిక్ అయితే వర్క్ చేస్తూ ఉంటారు. అయితే ఆ విధంగా చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా కారు నెత్తిన పడింది. నెత్తిన పడడంతో అతను ప్రాణాలు కోల్పోయాడు. అయితే వెంటనే సమాచారం అతనికి అందించారు భద్రతా అధికారులకి, అలాగే ఫైర్ సిబ్బందికి అతనికి సమాచారం అందించారు. వాళ్ళు ఇక్కడ చేరుకునే లోపే మిగతా సిబ్బంది అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ వెహికల్ని పైకి లేపి ఆ వ్యక్తిని అతనికి బయట తీశారు.
కాకపోతే ఆ సమయంలోపే వీళ్ళు ఫైర్ సిబ్బంది అక్కడ చేరుకున్నారు. పరిశీలించి చూసేటప్పటికి ఇతను ప్రాణాలు కోల్పోయినట్లు గుర్తించారు. సో బాడీని అతనికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ తరలించారు. సో దీనిపైన దర్యాప్తు అతను కొనసాగుతుంది, పూర్తి వివరాలు ఏమిటని చెప్పేసి. కాకపోతే ప్రాథమికంగా వీళ్ళు నిర్ధారించింది ఏంటంటే ఆ హైడ్రాలిక్ సిస్టమ్ ఏదైతే ఉందో అది దెబ్బతినడం వల్ల కారు కింద పడిపోయిందని చెప్పేసి ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే పూర్తి వివరాలు దర్యాప్తులో తేలనున్నాయి. అయితే ఏదైనప్పటికీ ఇక్కడ ప్రాణాలు కోల్పోయింది మాత్రం ఒక ఏషియన్ ప్రవాసీ కార్మికుడు, సో మెకానిక్ అనమాట. సో ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్యాబ్ డ్రైవర్లు అలాగే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అనేటువంటిది రేపటి నుంచి అందించనుంది. సో దానికి ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించిన క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో రేపటి నుంచి ఇది ఇవ్వబోతున్నారు. సో అర్హులైనటువంటి ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు అర్హులైన వాళ్ళు ఉంటారో అలాంటి వారికి ఈ ఆర్థిక సాయం అతనికి అందించబోతున్నారు, క్యాబ్ డ్రైవర్లు మరియు ఆటో డ్రైవర్లు. అయితే ఎవరైనా అర్హత కలిగి ఉండి వాళ్ళ పేర్లు కనుక ఇందులో లిస్టులో లేకుండా ఉండి వాళ్ళకి రాకుండా ఉంటే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. మా నోటీస్ కనుక తీసుకొచ్చినట్లయితే వాళ్ళకి మళ్ళీ మేము ఈ ఆర్థిక సాయం అందించడానికి ముందుంటాము అని చెప్పేసి గవర్నమెంట్ ఏదైనా తెలియజేస్తుంది. సో ఎవరైనా వాళ్ళ పేర్లు కనుక రాకుండా ఉంటే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే క్యాబ్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరైతే పేర్లు అయితే వచ్చి ఉంటాయో వాళ్ళకి ఇంకా మనం తీసుకోవచ్చు. రేపటి నుంచి వాళ్ళకి 15,000 రూపాయలు అయితే కనుక సో ఒకసారి అందించడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే విధంగా అందిస్తారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఫర్వానియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. మన తెలుగు వారికి సంబంధించిన ఒక రెస్టారెంట్లో పని చేయడానికి క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక వ్యక్తి కావాలి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళే రూము అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ సూన్ వేజ్ అయితే కనుక అకామ కూడా మార్చుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే మన తెలుగు వారికి సంబంధించినటువంటి రెస్టారెంట్లో క్లీనింగ్ వ్యక్తిగా పనిచేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఒక ఇద్దరు టైలర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. అది కూడా అభయాలు కుట్టడం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఆడవాళ్ళకి సంబంధించినటువంటి అభయాలు ఉంటాయి కదా, సో అలాంటివి కుట్టడం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఫుల్ టైం పనిచేయడానికి కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తారంట. సో మీలో ఎవరికైనా సరే అవి కుట్టడానికి వచ్చిన వాళ్ళు ఉండి టైలర్ పని కావాలనుకుంటూ ఉంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 290 రూపాయల ఒక పైసాగా ఉంది. అంటే 290 రూపాయలు అనుకోండి. సో మంచి ఎక్స్చేంజ్ రేట్ కొనసాగుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం ఏమాత్రం తగ్గనంటుంది. నిన్నటికి వాళ్ళకి మళ్ళీ ఒక రూపాయి దినాల వరకు పెరిగింది. మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 35 దినార్ల 279 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 472 పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ తోటి వస్తువులు అయితే తీసుకొచ్చున్నారు. మంచి ఆభరణాలు అయితే ఉన్నాయి.
తక్కువ వెయిట్ తోటి మంచి మోడల్స్ తోటి ఇతనికి తీసుకొచ్చున్నారు. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. తప్పకుండా మీకు ఆ డిజైన్స్ అయితే నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అలాగే మీకు ఒక కూపన్ కూడా ఇస్తారు, నైఫ్ కూపన్ కూడా ఒకటి ఇవ్వడం జరుగుతుంది. కువైట్లో నైఫ్ రెస్టారెంట్లో మీరు ఆ కూపన్ అయితే వినియోగించుకోవచ్చు. అలాగే ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి వస్తువులు కొన్న తర్వాత కొంతమంది సబ్స్క్రైబర్స్ అక్కడి నుంచి హ్యాపీ కస్టమర్స్ అని చెప్పేసి కొన్ని ఫోటోలు కూడా మనకు పెట్టడం జరిగింది. అంటే అక్కడ వెళ్ళిన తర్వాత వస్తువులు తీసుకున్న తర్వాత వాళ్ళకి మంచి డిస్కౌంట్ ఇచ్చినట్లు, నాణ్యమైనటువంటి వస్తువులు ఇచ్చినట్లు, అలాగే కూపన్ కూడా తీసుకున్నట్లు, మంచి సర్వీస్ అయితే మొత్తం మీద ఇచ్చారు అని చెప్పేసి కొన్ని ఫోటోలు కూడా పెట్టినారు. వాటిని కూడా మీకు నేను డిస్ప్లేలో అయితే అందిస్తాను. సో ఏదైనప్పటికీ మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే మాత్రం ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. తప్పకుండా మీకు మంచి ధరకే వస్తువులు ఏదైనా లభిస్తాయి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.